ముఖ్య కార్యకర్తల సమావేశానికి చేసిన మదన్న గారికి కానివ్వండి, అదేవిధంగా పార్టీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇంత చాలా మంది కూడా ఓడిపోవడం జరిగింది, చాలా మంది కూడా గెలవడం జరిగింది. సో గెలుపు వెనుక ఎంత మన కృషి ఉందో, ఓటమి వెనుక మన వైఫల్యం కూడా అంతే ఉంది. ఈ రోజు ఓడిపోయామని మనం ఏ రోజు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మహామహులే ఓడిపోయారు ఈ దేశంలో. అంబేద్కర్ కానివ్వండి, మంచి మంచి పవన్ కళ్యాణ్ కానివ్వండి, చిరంజీవి కానివ్వండి, మహామహులు ఓడిపోయారు. మీరు ఓడిపోయారని బాధ కంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మీరు పని చేయండి. ఇంకా రేపు అవకాశాలు ఉన్నాయి, రేపు ఇంకా ఎంపీసీ స్థానాలు ఉన్నాయి, జెడ్పీటీసీ స్థానాలు ఉన్నాయి. మీ సత్తా ఏంటి అనేది ఇంకా కూడా మీరు అంటే ప్రజల్లో మీరు ఇంకా వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే యాక్టివ్ గా పనిచేస్తారో రేపు వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళలాగా ఈ రోజు లాగా రేపటిలాగా ఎవరొస్తే వాళ్ళకు అంటే గెలిచే గుర్రానికి దండేసి కండువా కప్పి మా అభ్యర్థి గెలిచాడని చెప్పుకునే రకం కాదు. మనం ఎప్పటి నుంచో పోరాట ప్రతిమ మనకు ఉన్నది. బీఆర్ఎస్ అంటేనే తెలంగాణ వచ్చిందే పోరాటం వల్ల. మన బీఆర్ఎస్ పార్టీలో ప్రతిమ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త కూడా యాక్టివ్ గా పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా కార్యకర్తలు ఎవరైనా కూడా, ప్రతి కార్యకర్త కూడా మన శత్రువును మనం అటాక్ చేయండి. మన గొప్పతనం ఎంత చెప్తున్నామో శత్రువు వైఫల్యాన్ని కూడా చెప్పాలి. ఈ దద్దమ్మకు శ్రీధర్ బాబుకు ఏం తెలుసు అని రాజకీయం అంటే, నేను వ్యక్తిగతంగా కూడా పేర్లు వ్యక్తి తీసినా, వాళ్ళు ఇంకో రకంగా చేసినా, ఏ దాడి చేసినా కార్యకర్తగా ఏ కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ రోజు దత్తమ్మ ఇంత అంటే ప్రజలను మోసం చేస్తున్నటువంటి 420 హామీలు ఇచ్చాడు. నాలుగు హామీలు నెరవేర్చడం లేదు. హామీల గురించి అడిగితే ప్రజల మీద కేసులు పెడుతున్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు మరి హామీలు ఇవ్వడం లేదు? ఇప్పటికి కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం లేదు. ఇస్తా అన్న హామీల మీద ఎక్కడ ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము ఇవి ఇచ్చినాం, మరి ఇవి ఇయ్యలే, ఇయ్యని చెప్పట్లేదు. ఇచ్చిన నాలుగు హామీలు ఫ్రీ బస్ ఇచ్చినాం, అది ఇచ్చినాం అంటున్నారు. మరి ఇయ్యని 400 హామీలు ఎందుకు చెప్పట్లేదు? ఇచ్చిన రెండు మూడు పథకాలు మేము అంటే మెడలేదో డోలేసుకుని డబ్బు కొట్టుకుంటే తెలుస్తుంది. మేము ఇచ్చినా, మేము ఇచ్చినాం, మీరు ఇచ్చారు కాదు, మీరు ఇస్తా అన్న ఎన్ని, మీరు ఎప్పటిలో ఇస్తా అన్నారు? 100 రోజులు అయిపోయినాయి కదా, సోయి లేదా? మీరు చదువుకున్నా లాయర్ చెప్పుకుంటున్నావు కదా, నీకు నేర్పిన చదువు ఇదేనా? నువ్వు 100 రోజులలో చెప్తా అన్నా హామీలు 100 రోజులు ఏడవైనాయి. నేను నిజంగా ఈ రోజు చెప్తున్నా, నేను చిన్న పిల్లలుగా చెప్తున్నా, నా ఊహ తెలిసినప్పటి నుంచి రాజకీయ ఓరం అలాగా కుటుంబాలు అనేక రకాలుగా అనేక కోణాలను గమనించిన సేవా కార్యక్రమంలో మదర్ తెరిసాగా కనిపిస్తారు. అనేక మీరు ఉద్యమ చిన్న పిల్లల నుండి ఉద్యమాలను వాళ్ళ హక్కుల గురించి చెప్తుంటే నాకు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా కనిపిస్తున్నాడు. ఈ రోజు మనం ఎవరో చూడలేవాళ్ళు, కానీ మదన్న గారిని చూస్తుంటే ఈ రోజు మనకు అనేక రకాలుగా మనకు ఒక పోరాటం పట్టు అనేది మదన్న గారిని మనం నేర్చుకోవచ్చు. సో ఈ రోజు మనం చూసినట్టయితే అనేక మంది మీద కేసులు, అనేక మంది మీద ఇబ్బందులు, అనేక మంది మీద డబ్బు ప్రభావం, కోట్ల రూపాయలు వరదలై పారుతున్నాయి. ఇంకా కొంతమంది ఉంటారు బీజేపీ నాయకులు, వాళ్ళు దేశం కోసం, ధర్మం కోసం, నీతి కోసం, న్యాయం కోసం అన్నారు. వాళ్ళ నీతి, న్యాయం, దేశం కోసం అనేది ఓటుకు 500 చొప్పున బజార్లో అమ్ముడు పోతుంది. ఇదే నా వాళ్ళ బీజేపీ నాయకులు.
వాళ్ళు మాటలు చెప్పడం కాదు, మాయ మాటలతోటి ప్రజలకు గంతలు కట్టి మోసం చేసి గెలుస్తున్నారు. నిజమైన కార్యకర్త ఎవరైతే ఉన్నారో నిలదీయండి. మీకు రావాల్సిన ఈ గ్రామాలలో వాళ్ళు ఎవరు వచ్చినా కూడా అడగండి, ఎందుకు రాలేదు, ఎందుకు మా వత్తలేవు. ఇప్పుడు అనేక మంది ఇప్పుడు గ్రామాలలో పంటలకు వస్తారు కదా, ఓపెనింగ్ రిబ్బన్ కటింగ్ వస్తున్నారు. ఎందుకు మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నిలదీయడం లేదు? మనకు రావాల్సిన 420 హామీలు ఏమైనా అని ఎవరు కూడా అడగడం లేదు. ఎంతసేపు మన గొప్ప మనం చెప్పుకుంటున్నాం తప్పించి శత్రువు యొక్క ఆ వైఫల్యాన్ని ఎండగట్టడంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి. మీరు పనిచేయడం లేదు, అందులో ఒకటికి 1000 రెట్లు పనిచేస్తేనే గెలుపు వచ్చే వరకు కూడా పనిచేయాలి. మనం ఎప్పుడు గెలుస్తామో గెలిచిన తర్వాత అప్పుడు మనము ఇంకా ప్రజలకు ఇంకా ఏం చేయాలని కూడా ఆలోచించాలి తప్పించి ఎప్పుడు కూడా విశ్రమించొద్దని నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నేను మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మొత్తం గంజా ఏర్లై వారిస్తూ, మద్యం వారిస్తూ, డబ్బు వారిస్తూ వాళ్ళ డబ్బు ప్రవాహంతో ప్రజలు మత్తులో ముంచి వాళ్ళు విజయం సాధిస్తున్నారు. తాత్కాలిక విజయాన్ని వాళ్ళు ఈ రోజు ఆనందిస్తున్నారు తప్పించి వాళ్ళు నీతి నిజాయితీ ఉండే ఉండే ప్రజలకు ఇచ్చిన 420 హామీలలో నేను ఇవ్వలేకపోయాను, నేను తప్పు చేశానని ముక్కు భూమికి రాకినప్పుడే వాళ్ళు నిజమైన లీడర్ అవుతారు. ఈ రోజు వాళ్ళని రమ్మని వాళ్ళ నాయకుడు దళిత లీడర్ లేదు, ఇంకో లీడర్ అంటున్నారు. మా లీడర్ నిజమైన లీడర్ కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నా కూడా సఫాయి కార్మికుల కాళ్ళు కడిగి మేము ఆయన నీళ్లు తెచ్చి అనుకున్నాం. మీ నాయకుడికి దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఏ ఒక్క దళిత నాయకుడి దగ్గర కన్నా అసలు అగ్గి మాట్లాడి వాళ్ళు ఇన్న సందర్భాలు ఉన్నాయా? వాళ్ళు చనిపోతే వచ్చిన సందర్భాలు ఉన్నాయా? కనీసం వాళ్ళని కార్యకర్తలు గుర్తించిన సందర్భాలు కూడా లేవు. మీరు ఈ రోజు మీరు ప్రగల్భాలు తెలుపుతున్నారు. ఇప్పుడు మీ పాపం పండింది. ఏదైతే 100 గొడ్ల మీద రాబందు గాలి మీద చేస్తుందో ఇప్పటికే సగం.